హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మనలను బాగుగా ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పునరుత్థాన దినం ప్రభు చెంతలో చేరి ఆయన సన్నిధానమందు కనపడే భాగ్యాన్ని మనకు అనుగ్రహించారు. అందరూ సిద్ధపడుతూ ఉన్నారా మందిరాలకు వెళ్ళడానికి? ఈ ఆదివారం దినం పరిశుద్ధ దినం అండి. అందరం కూడా ప్రపంచ వ్యాప్తంగా ప్రియులారా సార్వత్రిక క్రైస్తవ సంఘం దేవుని స్తుతిస్తూ ఉండగా నీవు నిర్లక్ష్యం చేయొద్దని చెప్పి మనవి చేస్తున్నాను. మందిరపు మేలులు అనుభవించండి. రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు వాగ్దానాలు మనం విందాం. లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయం పదకొండవ వచనం, నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. Leviticus twenty six eleven, I will set my tabernacle among you and my soul shall not abhor you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉంటే పరిశుద్ధుడు ప్రభు అయిన తండ్రి దేవుడు తన యొక్క బిడ్డలతో చెప్తున్న మాట అండి. ఇశ్రాయేలు జనాంగంతో మాట్లాడుచున్న మాటలు, నేను నా మందిరాన్ని మీ మధ్య ఉంచుతాను, నా మనసు మీ యందు ఇంకేమాత్రమూ అసహ్యపడదు అని చెప్తున్నాడు. పిల్లరా, సాధారణంగా మనం చూస్తూ ఉంటే ఆది నుంచి కూడా పరిశుద్ధ లేఖనం మనకి చెప్తున్న రీతి ఏమిటి అంటే, ప్రభువు తండ్రైన దేవుడు తన బిడ్డలతో ఎల్లప్పుడూ నివాసం ఉండాలని చెప్పి కోరుకున్నాడు. అందుకే ఆదామవ్వలను ఆయన చేశాడు. సమస్తాన్ని సృష్టించిన తర్వాత ఆదామవ్వలను ఏదైనా వనంలో ఉంచి చల్లపూట వారితో సహవాసం చేస్తున్నట్టుగా మనం చూసామండి. ఇంతటి మంచి సహవాసం దేవుడు తన పిల్లలతో, తాను చేసుకున్న పిల్లలతో సహవాసం చేస్తూ వారితో తన సన్నిధి ఉంచాలని కోరుకుంటా ఉండంగా పిల్లరా, ఏం జరిగింది? ఏం జరిగి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా లోకంలో ఏర్పడ్డాయి? ఎందుకు ప్రభుతో సహవాసం కోల్పోతా కోల్పోయారు అని అంటే, పాపము వారికి అడ్డుగా వచ్చింది. తన తండ్రి మన తండ్రిని దేవాతి దేవునికి మనకు పాపం అడ్డుగా వచ్చిందండి. వారు చేయకూడదు అని పనిని చేశారు, అవిధేయత చూపించారు. అవిధేయత వల్ల పాపం కొట్టుకట్టుకున్నారు. పాపం వల్ల శాపం వారికి వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, దాని నుంచి పరిహరించబడడానికి ప్రభువు ఆ తరువాత బలులను, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, బలులను ఇచ్చాడు. అయితే వారు ధర్మశాస్త్రాన్ని కూడా మరి ఆచరించలేని పరిస్థితిలో ప్రియులారా మరి యొక్క ప్రణాళికను ప్రభు వేశారు. సరైన మార్గాన్ని సిద్ధపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అదే తన ప్రియకుమారుడైన యేసయ్య ద్వారా మనం ప్రభువుని కలుసుకునే గొప్ప సదవకాశం అండి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఆ గొప్ప అవకాశాన్ని ప్రభు మనకి ఏర్పాటు చేశారు. తన ఏకైక కుమారుడైన యేసుని లోకానికి పంపించి సిలువలో బలి అర్పణ చేయుట ద్వారా తండ్రితో మనకి సత్సంబంధాలు ఏర్పడ్డాయి. ఎవరైతే యేసుక్రీస్తును ఈ బలి అర్పణను అంగీకరిస్తారో వారు సదా ప్రభుతో ఉండే భాగ్యాన్ని పరిశుద్ధుడైన దేవాతి దేవుడు మనకి సమకూర్చి పెట్టారు. ఇంత చక్కటి సన్మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను విడిచిపెట్టడం ఆయనకి ఇష్టం లేదండి. నీతో నాతో ఎల్లప్పుడూ స్నేహం చేయాలని, నీతో నాతో కలిసి ఉండాలని, సహజీవనం చేయాలని ఆయన అభిలాష, కోరికై ఉంటుందండి. దేవునికి స్తోత్రం. అందుకే తన మందిరాన్ని మన మధ్యలో ఉంచాడండి. తన మందిరంలో మరి ఎలా ఆయన నివసిస్తాడో చెప్పారు. ఆయన సన్నిధిలో మనం ఎలా ఉండాలో చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీవు మందిరాన్ని విడిచిపెట్టొద్దని చెప్పి మనవి చేస్తున్నాను. మందిరపు మేలును అనుభవించాలని చెప్పి మనవి చేస్తున్నాను. నా మందిరాన్ని మీ మధ్యలో ఉంచుతానని వాగ్దానం చేసిన దేవుడు తన మందిరాన్ని మనతో ఉంచాడు, తన సన్నిధిని మనతో ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఎల్లప్పుడూ మనం ఆయనతో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. మరి ఎందుకు ఇంకా ఆయనకి దూరం అయిపోతున్నావు? ఎందుకు లోకంతో కలిసిపోతున్నావు? లోకము దాని యొక్క అభిలాషల వెంట వెళ్ళిపోతూ ఉన్నావు? ప్రియ దేవుని బిడ్డ, లోకానికి వేరై దేవునితో సహవాసం చేస్తూ ఆయన సన్నిధిని నిత్యము అనుభవిస్తూ ఆ పరలోకపు రాజ్య ప్రాప్తి పొందుకోవాలని చెప్పి ఆశపడితే దేవుని మందిరానికి రండి, మేలు పొందుకోనండి. ఏసే నిజమైన దేవుడని సంగతిని తెలుసుకోనండి. యేసుని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. ఆయనలో నిలిచి ఉండండి. ఆయన అభిషేకం చేతి లోకంలో నడవండి. అద్భుతాలు అనుభవిస్తారని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. నా మనస్సు మీ యందు అసహ్యపడదని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నారు. అంటే ఎప్పుడు నేను నిన్ను దూరం చేయను, ఎప్పుడు నేను నిన్ను నిరాకరించను అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఆయన ఆదరణకే మనం పాత్రులం కానీ ఆయన నిరాదరణకు మనం పాత్రులం కాకూడదని చెప్పి మనం చేస్తూ ప్రియులారా, ఆదరణకర్తైన దేవాది దేవుడు నిత్యము నిన్ను సమృద్ధి అయిన మార్గంలో నడిపించాలని కోరుతూ ఆశీర్వదిస్తున్నాను. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం నాలుగో వచనము, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంత చక్కటి భాగ్యం, ఆయనకు ప్రియులుగా ఉండి ఘనులుగా తీర్చబడదాము.
ప్రియులారా, నూతన వస్త్రంలో ఈ గొప్ప వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి, మేలు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మా ప్రియ పిల్లలందరినీ మీరు ఆశీర్వదించండి నాయన. ఎన్నో ఈ ఆదివారం దినాన్ని ప్రభా, ఈ పునరుత్థాన దినాన్ని ప్రభా, చక్కటి మాట చేత నువ్వు దర్శించావు తండ్రి నాయన. నాయన, నా మందిరాన్ని మీ మధ్యలో ఉంచుతాను, నా మనస్సు మీ అందు అసహ్యపడదని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. నేను మిమ్మల్ని కనికరిస్తాను, ప్రేమిస్తాను, మిమ్మల్ని నిరాదరణకు గురి చేయను, నిరాకరించనని చెప్తున్నావు తండ్రి. నువ్వు ఎంత ప్రేమ మా పట్ల చూపిస్తావు. అనేక మార్లు నిన్ను విడిచిపోయిన మమ్మలను ప్రభువా నాయన మరలా చేర్చుకుంటున్నావు, మరలా చేర్చుకుంటున్నావు, మరలా ప్రేమిస్తున్నావు, మరలా ప్రేమిస్తున్నావు తండ్రి నాయన. నీ ప్రేమకు పాత్రలు అయ్యేంత వరకు కూడా దినమెల్లా నీ చేతులు చాపే ఉంచుతున్నావు తండ్రి నాయన. ఇంతగా ప్రేమించడానికి మేము ఏ పాటి వారం తండ్రి నాయన. ఇంతలో కనుబడంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారం, నీటి బుడగ వంటి వారమే నాయన, గడ్డి పరక లాంటి వారమే. అయినా నువ్వు ప్రేమిస్తున్న విధానానికై నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ సన్నిధిని నాయన, నీ మందిరాన్ని మా మధ్యలో ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువా. మేము ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, ఘనపరచబడాలని కోర్చున్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచి నీతి న్యాయ యథార్థతలు కలిగి నీ వలె బ్రతకడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ప్రభు ఈ దినాన్ని బట్టి చీకుల్లో, చింతల్లో, వ్యాధుల్లో, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో, అసహనాల్లో ఉంటే, ఆత్మహత్యలకు పాల్పడుతుంటే ప్రభు విడుదల దయచేయండి. యేసునామములో చీకటి అంధకార శక్తుల నుంచి విడుదల కలుగును గాక. బలహీనలను బలపరచండి. జాబ్స్ కొరకు నాయన తండ్రి, బిడలేక కుటుంబ సమస్యల కొరకు, సరిహద్దు తగాదాలు, కోర్టు సమస్యల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభు. వాహనాలు నడుపుతున్న వారికి నీ భద్రత దయచేయండి ప్రభు. నాయన నీ మందిరపు మేలులతో బిడ్డలను నింపి నడిపించి ఆశీర్వదించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడు, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం వాక్యం వినిన ప్రతి ఒక్క బిడ్డకును, లోకమంతటికి, సార్వత్రిక క్రైస్తవ సంఘమునకు సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.